A hi, welcome to my channel Visu Hari Vlogs. Already ఇవాళ ఏం రోజు మీకు తెలిసే ఉంటుంది. ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. మీరందరూ కృష్ణాష్టమి బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఈ ఇయర్ పోస్ట్ చేయలేదు, పోయిన సంవత్సరం చేసుకున్నాను, కానీ ఈ సంవత్సరం కుదరలేదు, అందుకనే పోస్ట్ చేసుకోలేదు. కానీ కృష్ణాష్టమి అంటే చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం, ఎందుకంటే కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడైతే మా ఓడికి కృష్ణుడిలా తయారు చేయబోతున్నాను. పోయిన సంవత్సరం చేశాను, కానీ చిన్న బాబు ఉండడం వల్ల అంత విసిగించలేడు. కానీ పాపం నీరసంగా ఉండి జ్వరం వచ్చింది. అలా చేయటం తర్వాత దిష్టి తగిలి ఇయర్ కొంచెం పెద్ద బాబు అయ్యాడు, కానీ సన్నగా అయిపోయాడు. అదే నాకు కొంచెం బాధేస్తుంది. అంటే ఎంతైనా కృష్ణుడిలా రెడీ అయినప్పుడు బుద్ధిగా ఉంటేనే బాగుంటదని నాకు అనిపించింది. ఏదైతే ఇదేంది, మా ఓడు ఎలా రెడీ చేసినా బాగుంటాడు, అందుకే కృష్ణుడిలా చేయబోతున్నాను. నా దగ్గర ఉన్న వాటిలో సింపుల్గా మన ఇంట్లోనే ఉండే మన జ్యువెలరీస్తో వాటితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను పంచ కూడా వాడికి మనం సాల్వాస్ వేసుకుంటాం కదా, మా మామయ్యకి జాబ్ దిగిపోయినప్పుడు సాల్వాస్ వస్తే అందులో గోల్డ్ కలర్ సాల్వా ఒకటి తీసుకున్నాను పంచ కడదామని. పంచ ఎలా కడతా, మా వాడికి ఎలా తయారు చేస్తా ఏంటి అనేది ఈ వ్లాగ్. ఫస్ట్ అయితే వాడికి బొట్టు పెట్టాలి. వాడు పడుకొని ఉన్నాడు. వాడు పడుకున్నప్పుడే వాడికి బొట్టు అది పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత వాళ్ళు లెగిసిన తర్వాత వాడికి రెడీ చేయాలి. ఆలోపు వాడికి రెడీ చేయాల్సినవి అన్ని తీసుకొని పక్కన పెట్టుకుంటాను. మా హస్బెండ్ వాళ్ళు కృష్ణాష్టమి కూడా చేసుకుంటారు, ఉట్టి అదంతా కొడతారు, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది. అందుకే మా వాడికి మార్నింగ్ నుంచి రెడీ చేయలేదు నేను. సాయంత్రం ఉట్టి కొట్టే టయానికి కొంచెం నీట్గా కనిపించాలని చెప్పి మార్నింగ్ నుంచి రెడీ చేయకుండా అలా ఉంచి ఇప్పుడే రెడీ చేస్తున్నాను. మా వాడికి అక్కడ పంపించాలి. ఫస్ట్ అయితే మా వాడికి సైలెంట్గా వెళ్ళి బొట్టు పెట్టాలి. వాడు ఎలా రియాక్ట్ అవుతాడో, వాడు లెగుస్తాడో పడుకొని ఉంటాడో అనేది చూడాలి.
నేనైతే కృష్ణుడి గెటప్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేసుకొని ముందే పెట్టుకున్నాను. ఇవన్నీ నా దగ్గర ఉండే పూసల దండలతో వాడి చేతికి కాళ్ళకి కొన్ని గుచ్చి పెట్టుకున్నాను. ఇవి మాత్రం నార్మల్గా ఇలానే దండల్లా వచ్చింది, వాడి కోసమని అలా ఉంచేసాను. ఈ ఫ్రూట్ వచ్చేసి నాకు ట్వంటీ రూపీసే పడింది, ఫ్యాన్సీ షాప్లో తీసుకున్నాను. ఒక నెమలిక. ఈ చైన్ వచ్చేసి నాకు మా మమ్మీ ఎప్పుడో అప్పుడెప్పుడో కొన్నారు, నేను ఇంకా వాడట్లా, అందుకనే కిరీటానికి ఒక సైడ్కి డెకరేషన్గా వాడేద్దామని అనుకుంటున్నాను. మరి ఎలా ఉండిద్దో అవుట్పుట్ చూడాలి. కలర్ బొట్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మా హస్బెండ్ ఎంగేజ్మెంట్కి కండువా, ఆయన అసలు ఇంక ఇప్పుడు వేసుకోవట్లా, వేసుకోరు కూడా. అందుకే మా వాడికి కండువా తయారు చేసేద్దాం అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఎప్పుడైనా వేసినప్పుడు పనికొచ్చిద్ది, లేదంటే నార్మల్గా వైట్ బట్టలు వేసుకొని లాల్చి పైజం లాగా ఏదైనా వేసుకుంటే పనికొస్తుందని చెప్పి కట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి మధ్య కట్ చేసుకొని వాటి సైజ్ చూసుకొని కండువాలా చెప్పి కుట్టేశాను. మనకి టూ సైడ్స్ ఇట్లా కండువాలా వస్తుంది కదా, అలా కుట్టేశాను. కుట్టేసి ఇది పక్కన పెట్టేసుకున్నాను. అయిపోయింది. <laughs> ఒకటి అనుకుంటూ ఒకటి అయ్యింది. పైకి వెళ్ళి షూట్ మా వాడికి పడుకున్నప్పుడే బొట్టు పెట్టేయాలి అని చాలా అనుకున్నాను, కానీ మొత్తం పోయింది. అంతేలే, పిల్లలు ఉంటే మనం ఒకటి అనుకుంటే ఒకటైద్ది. కానీ మా వాడు లెగిసినా కానీ బొట్టు మాత్రం చాలా సైలెంట్గా పెట్టుకున్నాడు. కానీ వాడు లెగడం వల్ల నాకు లెగిసి మళ్ళీ కూర్చొని మళ్ళీ తయారు చేసుకోవడం సరిగ్గా నేను వాడి క్యాప్ ఎలా తయారు చేశాను అనేది చూపించలేకపోయాను. చాలా టైం బట్టి చీకటి అయిపోయడం వల్ల ఫొటోస్ కూడా ఏమీ దిగలేకపోయాము. అయినా కానీ చాలా బాగా వచ్చింది. ఇంకొకసారి ఖచ్చితంగా నేను ఎలా తయారు చేశాను ఏంటనేది చూపిస్తాను. ఇది వచ్చేసి చెప్పాను కదా, మా మావయ్యది సాల్వా ఉంటే ఒకటి తీసుకున్నానని, అది పంచలా కట్టేశాను. అది కూడా యూట్యూబ్లోనే చూసి, పెద్దగా అంత లేదు మనకి. కండువాకి మిగిలిన క్లాత్ ఉంటే అది నడుము దగ్గర పట్టీలా పెట్టేశాను. చాలా అందంగా వచ్చింది మా వాడికైతే, చాలా అందంగా ఉన్నాడు. నా దిష్టే తగిలింది. మొత్తానికైతే మా వాడు ఎలా రెడీ అవుతున్నాడో మీరే చూసండి. ఇంతకీ నాకు కృష్ణుడు అంటే ఇష్టం అని చెప్పా, అసలు ఎందుకు ఇష్టం ఏంటి అనేది చెప్పలేదు కదా. కృష్ణుడి లీలలే వేరు. ఆయన లీలలంటే నాకు ఇష్టం, ఆయన పడిన కష్టం అంటే నాకు ఇష్టం, ఆయన పాటించిన పద్ధతులు అంటే నాకు ఇష్టం. ఎందుకంటే మనం చిన్న కష్టం వస్తేనే ఎంతో కష్టపడ్డామని చెప్పి చాలా బాధపడతాం. కానీ కృష్ణయ్యకు పుట్టినప్పటి నుంచే కష్టం. జైల్లో పుట్టారు, అమ్మ దూరం అయిపోయింది, వేరే అమ్మ దగ్గర పెరిగారు, రాక్షసుల దగ్గర నుంచి బయటపడ్డారు. అలా చాలా కష్టాల నుంచి బయటపడ్డారు. ఆయన చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. ఎంత కష్టం వచ్చినా గివప్ ఇవ్వకుండా ఎలాగైనా బతకాలి అనే ఒక చిన్న లాజిక్ని ఆయన మనల్ని నేర్పిస్తారు.
అలాంటివి కృష్ణుడి స్టోరీలో చాలా ఉండిద్ది. మనకి తెలియనివి, తెలుసుకోవాల్సినవి, మనం ఎలా బతకాలి, ఎలా బతకకూడదు అనేది కృష్ణుడిని చూసి మనం నేర్చుకోవచ్చు. అందుకే నాకు కృష్ణుడన్నా ఆయన లీలలన్నా చాలా ఇష్టం. మరి నా కృష్ణుడైతే రెడీ అయిపోయాడు. ఎలా ఉన్నాడు? <laughs> నాకైతే చాలా నచ్చాడు, చాలా క్యూట్గా కూడా ఉన్నాడు. మీకు నచ్చాడా? నచ్చితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నేను చాలా కష్టపడ్డా, చాలా అనుకున్నాను కూడా, వీడికి రెడీ చేయాలి, ఫొటోస్ తీయాలి, ఫొటోస్ దిగాలి మీ ఇద్దరం కలిసి అనుకొని ఎన్నో అనుకున్నాను. కానీ ఏది జరగలేదు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఒకటి అనుకుంటే వాళ్ళు ఒకటి చేస్తారు కాబట్టి. వాడు పడుకున్నప్పుడే నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టాలి, వాడు లెగిసినప్పటికి వాడు రెడీ చేయాలి, మేము ఫొటోస్ దిగాలి అని చెప్పి నేను కూడా ఎంతో బాగా రెడీ అయ్యాను. కానీ ఏది జరగలేదు. కానీ వాడైతే అందంగా రెడీ అయ్యాడు, అది చాలు నాకు. చూసారుగా కృష్ణుల్లా మురళి కూడా వాయిచ్చేస్తున్నాడు నా కన్నయ్య. మరి మరి మీరు మీరు రెడీ చేశారా? మరి మీ కన్నయ్యని అయితే రెడీ చేశారా? మరి మీరు కృష్ణాష్టమి ఎలా చేసుకుంటున్నారు? మా ఏరియాలో అయితే కృష్ణాష్టమి బాగా జరిగిద్ది. మా హస్బెండ్ వాళ్ళైతే కృష్ణాష్టమి చాలా బాగా చేస్తారు. డీజే పెట్టుకుంటారు, ఉట్టి కూడా కొడతారు.
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటారు. చాలా బాగా జరిగిద్ది మా ఏరియాలో అయితే కృష్ణాష్టమి. నాకైతే చెప్పాలంటే కృష్ణాష్టమి అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుండి ఒక ఆశ ఉండే నాకు కూడా ఉట్టి కొట్టాలని. కానీ నేను అమ్మాయి అవడం వల్ల మా అమ్మ గెంతద్దు, పరిగెట్టద్దు అని చెప్పేది. అలా పెరిగిపోయిన తర్వాత ఇప్పుడైతే ఆడలేం కదా, ఎంతైనా తడి బట్టలతో బయట ఆడాలంటే ఇబ్బందిగా ఉండిద్ది. అందుకే నేనైతే ఎప్పుడు ట్రై చేయలే. మా హస్బెండ్ వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటారు, బాగా జరిగిద్ది. మా దేవంశ్ గాడు ఎప్పుడు పెద్దగా అవుతాడా అని ఉంది నాకు ఇవన్నీ చూస్తుంటే, వాడు ఆడుకుంటాడు కదా అని. హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది, డీజే కూడా స్టార్ట్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే అసలు ఆగట్లేదు, ఏంటో మరి ఏ పండక్కైనా పాటలు పెడితే అసలు వెయ్యరు. అలాంటిది మా ఆయన కూడా ఎంజాయ్ చేస్తున్నాడు ఈ మధ్య, ఏంటో మరి చిన్నపిల్లోడు అయిపోతున్నాడు పోను పోను. పోనీలేండి, ఆయనదో ఆనందం, నేనైతే అస్సలు పట్టించుకోను. మా ఓడికైనా మా హస్బెండ్కైనా ఎంజాయ్ చేయమని వదిలేస్తాను, అంతే కదా. మళ్ళీ మళ్ళీ రాదు అలాంటి రోజులు, అందుకే ఉన్నప్పుడే మనం ఎంజాయ్ చేయాలి. నేనైతే అది నమ్ముతాను. టైం అనేది చాలా గొప్పది, వెళ్ళిందంటే మళ్ళీ రాదు, అందుకే ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలని నేను అందుకే మా హస్బెండ్కైనా మా ఓడికైనా మీ ఇష్టం అని వదిలేస్తా. అడ్డైతే అస్సలు చెప్పను, మీరు కూడా అలాగే చెప్పకండి, కానీ జాగ్రత్తగా చూసుకోండి అంతే. మరి ఎంతెంతో దూరాలు ఎక్కడికి ఎక్కడికో పంపించకుండా మన కంటికి కనబడినంత దూరంలోనే పెట్టుకొని ఎంజాయ్ చేసుకోండి అని చెప్పి వదిలేసేయడమే. నేనైతే అదే పని చేస్తా. ఈ కృష్ణాష్టమి అయితే మాకు చాలా బాగా జరిగింది. మరి మీకు ఎలా జరిగింది, మీరు ఎలా చేసుకుంటారు, అసలు చేసుకున్నారా లేదా అనేది అయితే నాకు కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే అసలు ఆగట్లేదు. మరి చూద్దాం మరి నెక్స్ట్ ఇయర్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా పెట్టడానికి నేనైతే ట్రై చేస్తూ ఉంటాను.
ఇలా జరిగింది మా కృష్ణాష్టమి. ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా బాగా చేసుకుంటారు. వాళ్ళు చేస్తూ ఎంజాయ్ చేస్తారు, మేము చూస్తూ ఎంజాయ్ చేస్తాం. ఈసారి మా వాడు కూడా అలా లైట్గా కొట్టాడు. నెక్స్ట్ ఇయర్ ఇంకా వేషాలు గీషాలు మానేసి ఉట్టి కొడతానని చెప్తాడు అనుకుంటా. నాకు తెలిసి నాకు తెలిసి ఇదే లాస్ట్ అనుకుంటా వాడి కృష్ణుడు వేషం వేయడం. ఎందుకంటే పెరిగిన తర్వాత వేసుకోరు కాబట్టి. నా సరదాకి నేనైతే రెండు సంవత్సరాలు వేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ కుదిరితే కంపల్సరీ వేస్తా, వాడు నాకు సహకరిస్తే, లేకపోతే లేదు. ఇది మా కృష్ణాష్టమి. మీకు నచ్చిందా? నచ్చ ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే subscribe my channel. Bye. Happy Krishnashtami.